ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు మీ అందరూ? చూడండి, ప్రభు నిన్ను చూసి మెచ్చుకోవాలంటే మన హృదయంలో, మన ఇంట్లో ఏముండాలంటే ఎల్లప్పుడూ వాక్యమనే వెలుగు. ఈ వాక్యమైన వెలుగుతో, ప్రార్థనతో మనం ఉన్నప్పుడు దేవుడు నిన్ను చూడడానికి, పరిశీలన చేయడానికి ఏదో ఒక సమయంలో వస్తాడు. ఆయన నిన్ను చూసి, నీ ఇంటిని చూసి మెచ్చుకోవాలంటే ఈ వాక్య వెలుగుతో, ప్రార్థన అభిషేకంతో నీ ఇల్లు నింపబడ్డప్పుడు దేవుడు నిన్ను చూసి ఆనందించే దేవుడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 119వ కీర్తన 11వ వచనం, నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. చాలామంది చాలా హృదయాలు ఏవేవో ఉంచుకుంటారు కదా, వాళ్ళ ఇంట్లో అట్లే ఉంటాయి. అంటే ప్రభువుకు ఆయాసకరమైంది నీ హృదయంలో ఉండదు. ఈయన అంటున్నాడు, నీ ఎదుట నేను పాపం చేయకుండా ఉన్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంది. నీ వాక్యం నా హృదయంలో ఉంటే నేను ఎప్పుడూ మండే జ్వాలగా ఉంటాను. నీ వాక్యం ఉంటే నన్ను చక్కగా నడిపిస్తుంది. ఏ హృదయంలో అయితే, ఏ ఇంట్లో అయితే వాక్య వెలుగుంటుందో, ప్రార్థన అభిషేకం ఉంటుందో, ఆ ఇంటిని పరిశీలన చేసినప్పుడు ప్రభు చూసి ఆనందిస్తాడు. చూడండి, ఆనాడు మందసం పట్టబడ్డప్పుడు ఈ మందసం ఏ ఊర్లోకి వెళ్ళినా, ఏ ఇంట్లోకి వెళ్ళినా ఆ ఊర్లో ఉన్న వారందరికీ ఆ గడ్డలు లేచి భయంకరంగా రోగాలతో చనిపోయేవారు. అమ్మో, ఈ మందసం వచ్చింది కాబట్టి మన ఊరంతా ఇట్లా అయిపోయింది, ఈ మందసాన్ని వేరే ఊరికి వేరే ఊరికి తరలించేవారు. అట్లా ఏ ఊర్లో పెట్టినా కూడా ఆ ఊర్లో ఇళ్ళన్నీ కూడా భయంకరంగా వేదంతో చనిపోయేవారు. వేదంతో భయంకరంగా మరి రోగాలతో నింపబడేవారు. ఎందుకు తెలుసా? ఆ ఇళ్లల్లో, ఆ హృదయంలో వాక్యం లేకపోవడం. మందసం అంటే ప్రభువే. ప్రభు ఏ ఇంట్లోకి వెళ్ళి చూసినా ఆ ఆయాసకరమైనవన్నీ చూశాడు కాబట్టి ఆ ఇంటిని అంతటి మెత్తేస్తుంది. కానీ అది వెళ్ళంగా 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 ఓబేదెదోము ఇంట్లోకి వెళ్ళింది మందసం. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ప్రభు ఆనందించాడండి. ఆ కుటుంబీకులను చూసి ప్రభు సంతోషించాడు. ఎందుకంటే ఆ ఇంట్లో నిత్యము వాక్య వెలుగుతో అందరూ మండుతున్నారు. ప్రార్థన అభిషేకంతో, స్తుతి గానాలతో, కీర్తనలు పాడుచు ప్రభువును ఆనందగానంతో ఇంట్లోకి చేర్చుకొని ప్రభువును అందరూ కలిసి ఆరాధిస్తున్నారు. కాబట్టి అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆ ఇంటిని ప్రభు సమృద్ధిగా ఆశీర్వదించాడు. అవునండి, ప్రభు నీ ఇంటిని దర్శించడానికి వచ్చినప్పుడు నిన్ను చూసి మెచ్చుకోవాలి. నీ ఇంటిని చూసి, అబ్బా ఇల్లు చాలా బాగుంది, ఈ హృదయం చాలా బాగుంది, నేను ఇక్కడే ఉంటాను అని ప్రభువు కనిపించే విధంగా నీ ఇల్లు ఉన్నప్పుడు ఓబేదెదోము కుటుంబాన్ని దీవించిన దేవాదేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. చాలామంది మందిరానికి ప్రార్థనకి వెళ్తూ ఉంటారు, కానీ ఇంట్లో ప్రార్థన ఉండదు. మందిరంలోకి వెళ్ళి వాక్యం తెరిచి అప్పుడు చూస్తారు, కానీ అసలు కుటుంబంలో బైబిలే తెరవని కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. అది చాలా ప్రభుకి దుఃఖకరమండి. ప్రభువును బాధించేవండి. అలా ఎప్పుడు చేయకండి. మీ ఇంట్లో ఎప్పుడు ఎట్లుండాలంటే ప్రార్థించేవారుగా, వాక్యం ధ్యానించేవారుగా, స్తుతి కీర్తనలతో మరి నీ ఇంటిని అంతటినీ నువ్వు జయధ్వనులతో, స్తుతి స్తోత్రములతో నీ ఇంటిని నింపుకో ఉండు. అప్పుడు ప్రభు చూసి నిన్ను సమృద్ధిగా దీవిస్తాడు, సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. పట్టజాలంత విస్తారమైన దీవెనలు నీ ఇంట్లో కుమ్మరిస్తాడు. అదే ఓబేదెదోము ఇల్లు దీవించబడిన కుటుంబంగా మనకు బైబిల్లో కనిపిస్తాం. మరి నీళ్ళు దీవించబడాలంటే నేను అంటున్నాడు, మీ వాక్యంతో నేను నా హృదయంలో ఉంచుకున్నాను. మీ ఇంటిని, మీ హృదయాన్ని వాక్యంతో నింపుకోండి. తప్పకుండా ప్రభు నిన్ను హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. కోల్పోయిన సమస్తాన్ని మళ్ళా తిరిగి నీకు ఇస్తాడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డల హృదయాల్లో, ఇంట్లో వాక్యంతో నింపబడాలి, ప్రార్థనతో నింపబడాలి, స్తుతి గీతాలతో నింపబడాలి. అలా ఉన్నప్పుడు నువ్వు దర్శించేటప్పుడు, నువ్వు చూసేటప్పుడు, పరిశీలన చేసేటప్పుడు ప్రతి కుటుంబాన్ని మెచ్చుకొని నువ్వు దీవించే దేవుడు, నువ్వు ఆశీర్వదించే దేవుడు, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించే దేవుడు, గొప్ప ఘనతనిచ్చే దేవుడు, కోల్పోయిన సమస్తాన్ని తిరిగి ఆ కుటుంబానికి ఇచ్చే దేవుడు. అంత గొప్పగా నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.